హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri M S jewellery collections అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో కూడా ఆఫర్ వీడియోతో అయితే వచ్చేసానండి. మన ఛానల్లో డైలీ ఆఫర్లో ఉండే జ్యువెలరీ కలెక్షన్స్ని అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అనేది మన ఛానల్లో ఆఫర్ అయితే ఉంటుంది. సో మీరు ఈ ఆఫర్ని మన జ్యు మన జ్యువెలరీ కలెక్షన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి. నేను మీకు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు అప్పుడు ఏ ఆఫర్ని ఏ జ్యువెలరీని మిస్ అవ్వకుండా ఉంటారన్నమాట. ఓకేనా? మన ఛానల్లో జ్యువెలరీని ఎలా బుక్ చేసుకోవాలి, అలాగే జ్యువెలరీ వచ్చాక ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఉంటుందా లేదా, ఆఫర్ ఏంటి అనేది నేను వీడియోలో చాలా క్లియర్గా అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతి ఒక్కటి వీడియోలోనే అర్థమైపోతుందన్నమాట. ఓకేనా? ఫస్ట్ అయితే ఆఫర్ ఏంటి అనేది చెప్తాను, తర్వాత జ్యువెలరీని ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. ఓకేనా? మీరు జ్యువెలరీని ఆర్డర్ చేసుకోవాలి అంటే మీకు హండ్రెడ్ రూపీస్ అనేది షిప్పింగ్ ఉంటుందన్నమాట. అంటే ప్రతి ఒక్క జ్యువెలరీకి ఆర్డర్కి హండ్రెడ్ రూపీస్ అనేది షిప్పింగ్ ఉంటుందన్నమాట. మీరు ఒక్క ఐటమ్ని ఒక్క ఐటమ్ని బుక్ చేసుకున్న హండ్రెడ్ రూపీస్ అనేది షిప్పింగ్ ఉంటుంది. అలాగే టెన్ ఐటమ్స్ని ఆర్డర్ చేసుకున్నా కూడా మీకు హండ్రెడ్ రూపీసే షిప్పింగ్ ఉంటుందన్నమాట. సో ఆఫర్ ఏంటి అంటే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నా లేదా ఎవరైనా కొత్తగా జ్యువెలరీని ఆర్డర్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఒక్కో జ్యువెలరీ మీద హండ్రెడ్ రూపీస్ అయితే క్యాష్ బ్యాక్ వస్తుందన్నమాట. అలా మీరు ఒక్క ఐటమ్ని తీసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అదే టెన్ ఐటమ్స్ని తీసుకుంటే మీకు థౌజండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఆర్డర్ చేసుకునేటప్పుడు స్క్రీన్ షాట్ పెడితే నేను మీకు క్యాష్ బ్యాక్ అనేది ఇస్తాను. అలాగే ఈ వీడియో అనేది ఓన్లీ టూ డేస్ ఆఫర్ మాత్రమే ఉంటుందన్నమాట ఈ ఆఫర్. ఓకేనా? మీరు నేను వీడియో పెట్టిన వెంటనే టూ డేస్లో బుక్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు జ్యువెలరీని ఎలా ఆర్డర్ చేసుకోవాలి అని చెప్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసినట్లయితే మీకు అక్కడక్కడ కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే నచ్చి ఉంటాయి కదా, వాటిని మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అంటే మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వీడియోలో పైన కనిపిస్తుంది కదా number nine zero one four zero five nine three one four నెంబర్కి మీరు తీసుకున్న స్క్రీన్ షాట్ని పెట్టి అవైలబుల్ ఉందా అని అడగండి. ఒకవేళ మెసేజ్ పెట్టడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ స్క్రీన్ షాట్ పెట్టి కింద వాయిస్ మెసేజ్ అయితే పెట్టండి. మీరు పెట్టిన మెసేజ్ నేను చూసుకున్న తర్వాత ఒకవేళ జ్యువెలరీ అవైలబుల్లో ఉంది అంటే మీకు పేమెంట్ డీటెయిల్స్ అలాగే అడ్రస్ ఫార్మాట్ అనేది సెండ్ చేస్తాను. మీరు పేమెంట్ చేసి నేను పంపిన ఫార్మాట్లో అడ్రస్ అనేది పంపాలి. మీరు పేమెంట్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ ఐడితో సహా నాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టాలి, ఓకేనా? అలా మీరు పేమెంట్ చేసిన వెంటనే మీ ఆర్డర్ అనేది బుక్ అయిపోతుంది అన్నమాట. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్సే చేయాలండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓకేనా? అలా మీ ఆర్డర్ బుక్ అయిపోయిన తర్వాత మీకు సెవెన్ టు టెన్ డేస్లో మీ ఆర్డర్ అనేది మీకు రీచ్ అయిపోతుంది. మీకు సెవెన్ డేస్లో మీ ఆర్డర్ మీకు రీచ్ అవ్వలేదు అంటే నాకు ఒకసారి మెసేజ్ అయితే చేయండి. మీ ఆర్డర్ ఏ లొకేషన్లో ఉంది అనేది నేను చెక్ చేసి చెప్తానన్నమాట. ఆల్మోస్ట్ ఆర్డర్ చేసిన వాళ్ళందరికీ ట్రాకింగ్ అయితే ఇస్తున్నానండి. ఇంకా ఎవరైనా ట్రాకింగ్ కూడా చెక్ చేసుకోవడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా నాకు మెసేజ్ చేస్తే నేను మీ ఆర్డర్ ఎక్కడ ఉంది అనేది చెప్తాను, ఓకేనా? ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ ఆర్డర్ మీకు రిప్లై అయితే ఇస్తానన్నమాట, ఓకేనా? అలా మీ ఆర్డర్ మీకు సెవెన్ టు టెన్ డేస్లో రీచ్ అయిపోయిన తర్వాత వెంటనే హడావిడిగా ఓపెన్ చేయకుండా ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయాలండి. ఓపెనింగ్ వీడియో ఉంటేనే మీకు ఎక్స్చేంజ్ అనేది ఉంటుందన్నమాట, ఓకేనా? ఓపెనింగ్ వీడియో ఎలా ఉండాలంటే మంచి లైటింగ్లో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఆఫ్ చేయకోకుండా వీడియో అయితే ఉండాలి. అలా ఉంటేనే నేను ఎక్స్చేంజ్ అయితే ఇస్తాను. ఓపెనింగ్ వీడియో లేకపోతే మాత్రం ఎక్స్చేంజ్ అయితే చేయనండి, ముందే చెప్తున్నాను, ఓకేనా? మీకు ఇంకా ఎలాంటి కలెక్షన్స్ కావాలి, ఇంకా లేదా ఎలాంటి జ్యువెలరీని పోస్ట్ చేయాలి, వీడియోస్ చేయాలి, సపరేట్గా ఏదైనా వీడియో అంటే జ్యువెలరీని పర్టికులర్గా ఇదే వీడియో చేయండి అని ఏమన్నా ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. Thanks.